ఈ అందమైన ఇల్లు వచ్చేసి Nagoleకి దగ్గరలో ఉందండి. దయచేసి వీడియో పూర్తిగా చూసేయండి, అన్ని వివరాలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హలో అండి, అందరికీ నమస్తే, welcome back to our channel. ఇంటి ముందు మీరు చూస్తున్నారు కదండి, ఇంటి ముందు మనకు 30 ఫీట్ రోడ్ అయితే ఉందండి. G+1 house అండి. 167 గజాల్లో కట్టిన ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. 30 x 50 డైమెన్షన్స్లో అయితే ఉందండి. 100% వాస్తు, ఇంకా 100% క్లియర్ టైటిల్గా అయితే ఇల్లు అనేది కట్టడం జరిగింది. ఈ ఇంట్లో సపరేట్గా బోర్ ఇంకా వాటర్ ట్యాంక్ కూడా ఉందండి. అండ్ ఇంకా ఈ ఇంటి పైన దాదాపు 75% వరకు బ్యాంక్ లోన్ ఈజీగా వస్తుంది. కాకపోతే మీ ప్రొఫైల్ పైన డిపెండ్ అయి ఉంటుందండి. మీ ప్రొఫైల్ పైన ఎలిజిబిలిటీ ఎంత వస్తుందో మీరు చేసే జాబ్ అండ్ బిజినెస్ పైన డిపెండ్ అయి ఉంటుందన్నమాట. సో దానిపైన మనకి ఇంటికి అయితే దాదాపు 75% బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. అండ్ దీంట్లో మనకి లిఫ్ట్ కూడా స్పేస్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో వచ్చేసి మనకి లిఫ్ట్ అండి. ఇక్కడ మీరు కావాలంటే లిఫ్ట్ పెట్టించుకోవచ్చు. అండ్ మొత్తం బిల్డర్ అయితే మంచి మెటీరియల్ యూజ్ చేసి కట్టడం జరిగిందండి. మార్బుల్స్ కానివ్వండి, అండ్ మనకి స్విచ్చెస్ కానివ్వండి, ఎలక్ట్రిసిటీ కానివ్వండి, అన్నీ మంచి మెటీరియల్ అయితే యూజ్ చేసి కట్టడం జరిగిందండి. ఇంటి లొకేషన్ అయితే మనకి Nagole దగ్గరలో అయితే ఉందండి. Nagoleలోని మమతానగర్ బ్యాక్ సైడ్లో అయితే వస్తుందండి. మమతానగర్ నుండి కొంచెం దగ్గరగా అయితే ఉంటుంది. ఈ కాలనీ వచ్చేసి వేరే కాలనీ అండి. మీరు ఈ ఇంటిని డైరెక్ట్గా చూడాలని కూడా మనకు కూడా కాల్ చేయొచ్చండి. మా నెంబర్ 8686661887. అండ్ మీరు ఇలా మీ ఇంటిని ప్రమోట్ చేసుకోవాలన్నా కూడా ఆ నెంబర్కి కాల్ చేయండి. వీడియో తీసి డైరెక్ట్గా వీడియో పెట్టడం అయితే జరుగుతుందండి. చూడొచ్చు, చాలా పెద్ద పార్కింగ్ ప్లేస్ అయితే ఇవ్వడం జరిగిందండి. పార్కింగ్ ప్లేస్లో ఈజీగా ఒక పెద్ద కార్ అయితే పార్క్ చేసుకోవచ్చు మీరు. అండ్ 2-3 బైక్స్ కూడా పార్క్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మనకి హాల్ అండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న హాల్ అండి. ఇలా rental income కూడా చాలా బాగా అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి హాల్. కింద 2 BHK and first ఫ్లోర్లో కూడా మనకి 2 BHK అయితే ఇవ్వడం జరిగిందండి. పైన ఇంకా చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో ఇల్లు అయితే చాలా బాగుంటుంది. స్కిప్ చేయకండి, డీటెయిల్స్ మొత్తం మళ్ళీ మీరు మిస్ అవుతారు. అండ్ మంచి ఇంటిని కూడా మీరు మిస్ అవుతారు. ఇది వచ్చేసి మనకి గ్రౌండ్ ఫ్లోర్ ఉన్న పూజ గది అండి. దాని పక్కనే సెమీ ఓపెన్ కిచెన్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. చెప్పా కదండి, ఇల్లు అయితే 100% వాస్తు, ఇంకా క్లియర్ టైటిల్గా అయితే ఉందండి. మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. సో కిచెన్ అయితే కొంచెం స్పేషియస్గానే ఉందండి. సెమీ ఓపెన్ కిచెన్ ఇది. ఈజీగా ఒక ముగ్గురు నలుగురు అయితే తిరగవచ్చు దీంట్లో. ఇది వచ్చేసి మనకి డైనింగ్ స్పేస్ అండి. 30 x 50 డైమెన్షన్స్లో ఉన్న ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. 167 గజాల్లో కట్టడం జరిగింది. G+1 house అండి. దీని ప్రైస్ వచ్చేసి మనకి 1.65 CR చెప్తున్నాను. స్లైట్ నెగోషియబుల్ కూడా అవుతుందండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్, చాలా స్పేషియస్గా ఉందండి, మీరు చూడొచ్చు. అండ్ దీంట్లో మనకి ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ దాంట్లో మనకి వెస్ట్రన్ టాయిలెట్ అయితే ఉంటుందండి. అండ్ దీంట్లో చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మళ్ళీ అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. మీరు చూడొచ్చు, అది కూడా చూపిస్తాను. మనకి హాల్లో ఒక కామన్ బాత్రూమ్ ఉంది. 2 బెడ్రూమ్స్లో 2 అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఉన్నాయండి. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో మనకు ఒక లో రూఫ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. దీంట్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది.
సో దీంట్లో రెండు వాటిలో మనకి రెండు వెస్ట్రన్ టాయిలెట్స్ అయితే ఇస్తారండి. ఇక కామన్ బాత్రూమ్ మనకి ఇండియన్ టాయిలెట్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఈస్ట్ ఫేసింగ్లో కట్టిన ఇల్లు అండి. 30x50 డైమెన్షన్స్లో ఉంది. 167 గజాల్లో కట్టారు ఇల్లు వచ్చేసి. మంచి డైమెన్షన్స్ అండి, 30-50 డైమెన్షన్స్ కూడా మంచిగా ఉంది. ఇల్లు కూడా చాలా బాగా వస్తుంది. మీరు చూసుకోవచ్చు. మెయిన్ డోర్ కూడా చాలా పెద్ద హైట్ అయితే ఉందండి. మెయిన్ డోర్ వచ్చేసి మనకి 10 ఫీట్స్ దాకా ఉంటుంది. ఇక స్టెప్స్ కూడా మనకి నార్మల్ హైట్లో అయితే ఉన్నాయండి, మరీ అంత హైట్ అయితే లేవండి. అండ్ చుట్టుపక్కల హౌసెస్ కూడా ఉన్నాయి. అండ్ ఈ ఏరియాలో చాలా డిమాండ్ అయితే ఉంటుందండి. మీకు ఈ ఏరియాలో హౌసెస్ దొరకడం చాలా కష్టం అన్నమాట. సో అందులోనే మనకి ఒక మంచి హౌస్ అయితే దొరికింది. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్ అండి. చాలా స్పేషియస్గా ఉంటుంది ఫస్ట్ ఫ్లోర్ అయితే. ఇక Nagole అంటే ఎంత ప్రైమ్ లొకేషన్ మీకు కూడా తెలిసే ఉంటుంది. సో మనకి లిఫ్ట్ ప్రొవిజన్ అయితే ఇవ్వడం జరిగిందండి. బట్ దాంట్లో లిఫ్ట్ అయితే మనం పెట్టించుకోవాల్సి ఉంటుంది. అది మీరు బిల్డర్తో అయితే మనం మాట్లాడొచ్చు. ఒకవేళ మీరు ఇల్లు కొనేటప్పుడు బిల్డర్తో అయితే మాట్లాడొచ్చు అనమాట. పెట్టిమంటే బిల్డర్ కూడా పెట్టిస్తారు. అది మనం మాట్లాడినాక మనం డిస్కస్ చేస్తే బాగుంటుంది. సో వచ్చేసి మనకి మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ మంచి టేక్ వుడ్ అయితే యూజ్ చేయడం జరుగుతుందండి. మిగతా నార్మల్ డోర్స్ అయితే మనకి మంచి క్వాలిటీ డోర్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి మనకి హాల్ అండి. కింద ఏదైతే మనకి పార్కింగ్ ప్లేస్ మిగులుతుందో ఇక్కడ మనకి హాల్లో అయితే కవర్ అయిపోతుంది. చాలా స్పేషియస్గా ఉంది హాల్ అయితే. అండ్ దీంట్లో మనకి సేమ్ కింద ఉన్నట్టుగానే ప్లాన్ మనకి ఒక పూజా రూమ్ అయితే ఉంటుంది. అండ్ మనకి ఇక్కడ ఒక బాల్కనీ కూడా యాడ్ అవుతుందండి ఫస్ట్ ఫ్లోర్లో. అండ్ మనకి డైనింగ్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా వచ్చింది. ఇది వచ్చేసి మనకి పూజా స్పేస్, సారీ పూజా రూమ్. అది మనకి సెమీ ఓపెన్ కిచెన్ అండి. సెమీ ఓపెన్ కిచెన్లో కూడా మనకి ఫాల్ సీలింగ్ లైట్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ప్లెయిన్ ఫాల్ సీలింగ్ అయితే వేయడం జరిగిందనమాట లైట్స్తో పాటు. చాలా స్పేషియస్గా ఇచ్చారండి కిచెన్ కింద కానివ్వండి, మనకి ఫస్ట్ ఫ్లోర్లో కానివ్వండి. డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి చెప్తాను. లొకేషన్ వచ్చేసి మనకి Nagole మంతనార్ బ్యాక్ సైడ్లో అయితే ఉంటుందండి. మంతనార్ దాటిన తర్వాత వేరే కాలనీలో అయితే ఉంటుందండి. హౌస్ వచ్చేసి 30-50 డైమెన్షన్స్లో ఉందండి ఇల్లు. ఈస్ట్ ఫేసింగ్లో కట్టడం జరిగింది. G+1 house అండి. 100% వాస్తు, ఇంకా 100% క్లియర్ టైటిల్గా అయితే కట్టడం జరిగిందండి. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. డిపెండ్స్ ఆన్ మీ ప్రొఫైల్ పైన డిపెండ్ అయి ఉంటుందండి. అండ్ మనకి ఈస్ట్ ఫేసింగ్లో కట్టిన ఇల్లు. అండ్ దీని రేట్ వచ్చేసి మనకి 1.65 CR అయితే చెప్తున్నారు. 1,65,00,000 అయితే చెప్తున్నారు. బిల్డర్ కోట్ చేస్తున్న ప్రైస్. మనకి నెగోషియేషన్ కూడా ఉంది దీనిపైన. Nagoleకి చాలా దగ్గరగా అయితే ఉంటుందండి. Nagole మెట్రో స్టేషన్కి దాదాపు 2.53 కిలోమీటర్స్లోనే ఉంటుందండి. చాలా దగ్గరగా అయితే ఉంటుంది Nagole. అండ్ Nagole చౌరస్తా కూడా అంతే ఉంటుంది ఇంచుమించు.
ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. దీంట్లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. రూమ్స్ అయితే చాలా స్పేషియస్గా ఉన్నాయండి. చాలా అంటే చాలా స్పేషియస్గా ఉన్నాయి. డైరెక్ట్ చూస్తే మీకు అర్థమవుతుంది, వీడియోలో కాకుండా. మీరు సైట్ విజిట్ చేయాలనుకుంటే మా నెంబర్ 8686661886 1887కి కాల్ చేయండి. అండ్ మీరు మీ ఇల్లుని, మీ ప్రాపర్టీని ఇలా మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నా కూడా ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి, 8686661887 అండి. ఇది వచ్చేసి మనకి దీంట్లో మాస్టర్ బెడ్రూమ్ అండ్ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్. దీంట్లో కూడా ఇండియన్ సారీ వెస్ట్రన్ టాయిలెట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ దీంట్లో చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా ఇంకో అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. దాంట్లో కూడా మనకి వెస్ట్రన్ టాయిలెట్ అయితే ఇస్తారండి. మీకు ఇప్పటిదాకా చూపించిన దాంట్లో మనకి మా ఏదైతే కామన్ బాత్రూమ్ ఉందో దాంట్లో అయితే మనకి ఆ ఇండియన్ టాయిలెట్ ఇస్తారనమాట. సో దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మనం ఆల్రెడీ 99,500 సబ్స్క్రైబర్స్ కూడా క్రాస్ అయ్యామండి. జస్ట్ 500 మంది అయితే మనం కూడా 1 lakh క్లబ్లో అయితే ఉంటాం. తక్కువ బడ్జెట్లో కూడా హౌసెస్ మీకోసం పోస్ట్ చేస్తాను. దయచేసి ఈ వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకొని నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. డీటెయిల్స్ అండ్ అప్డేట్స్ అనేవి మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. సో ఇదే అండి ఈరోజు వీడియో. డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి చెప్తా. 30-50 డైమెన్షన్స్లో ఉంది, ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. అండ్ 167 స్క్వేర్ యార్డ్స్లో కట్టిన హౌస్ అండి. ఇది వచ్చేసి మనకి Nagoleకి దగ్గరలో ఉంటుంది. అండ్ G+1 house అండి ఇది. దీని ప్రైస్ వచ్చేసి మనకి 1.65 CR అయితే చెప్తున్నారు. నెగోషియేషన్ కూడా ఉంటుంది. సో అన్ని వివరాలకు మా నెంబర్కి కాల్ చేయండి. Thank you for watching this video. Jai Hind, bye bye. Like చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. Thank you.